రేపు +hanuman jayanthi, +hanuman jayanthi plus ఆదివారము. మీ ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. సకల సమస్యల నుండి బయటపడగలుగుతారు. హనుమంతుడు అంటే అతి బలవంతుడు. హనుమంతుణ్ణి చూస్తే ఏ దుష్టశక్తి అయినా పారిపోవలసిందే. అలాంటి +hanuman jayanthi రోజున ఇంటి గుమ్మానికి ఇది కడితే గనక మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తి కూడా రాదు. అంతేకాకుండా చెడు గాలి కూడా రానే రాదు. ఒకవేళ ఇంతకుముందు మీ ఇంట్లో దుష్టశక్తి కానీ, చెడు గాలి కానీ, లేదా నరదిష్టి కానీ, నరఘోష కానీ, నరపీడ, నకారాత్మక శక్తి వంటివి ఉన్నా కూడా మీరు రేపు +hanuman jayanthi రోజు మీ గుమ్మానికి ఇది కట్టడం వల్ల అవన్నీ కూడా పారిపోతాయి. భూత ప్రేత పిశాచులైన తరిమి కొట్టగల శక్తిని కలిగిన వారు శ్రీ ఆంజనేయ స్వామి వారు. అంతేకాకుండా ఎంతటి రాక్షసులనైనా సరే బెదిరించి ఎదిరించి పంపించగల ధైర్యం కలిగిన వాడు శ్రీ ఆంజనేయ స్వామి వారు. అందుకే ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్ళిన వారికి ఎలాంటి దోషాలు పాపాలు ఉండవు. అంతేకాకుండా దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలతో బాధపడేవారు కూడా ఆ సమస్య నుండి బయటపడగలుగుతారు. ఆంజనేయ స్వామి శ్రీరాముని యొక్క బంటు. శ్రీరాముడు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం. ఆంజనేయ స్వామి వారిని ఖచ్చితంగా శ్రీరామ అని పలికిన తర్వాతే ఆ స్వామి వారిని కొలిస్తే గనుక సకల సంపదలు కలుగుతాయి, కోరిన కోరికలు తీరుతాయి అని పురోహితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఆంజనేయ స్వామి వారికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. శని బాధలు, గ్రహ దోషాలు, గ్రహ పీడలు ఉన్నవారు, చేతిలో డబ్బు మిగలట్లేదు అనుకునేవారు గనుక ఖచ్చితంగా మీరు రేపు +hanuman jayanthi రోజున అరటి పండ్లను దానంగా ఇవ్వండి. ఎవరికైనా అరటి పండ్లను దానంగా ఇవ్వడం వల్ల మీకున్నటువంటి దోషాలు అనేవి చాలా వరకు తొలగిపోతాయి. ఎందుకంటే అరటి పండ్లు అంటే ఆంజనేయ స్వామి వారికి మహాప్రీతికరం అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా రేపు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటి అంటే మీ ఇంటి గుమ్మానికి ఈ ఆకులను కట్టండి. ఈ ఆకులను కట్టడం వల్ల మీ ఇంట్లోకి దరిద్రం రాదు. ఒకవేళ మీ ఇంట్లో దరిద్రం, దుష్టశక్తి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. సకల సంపదలతో ఆనందంగా ఉండగలుగుతారు. ఆంజనేయ స్వామికి శ్రీరాముడు అంటే చాలా ఇష్టం. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు శ్రీరామదూత శ్రీ ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందుతాం. అంతేకాకుండా శని బాధలతో, గ్రహ దోషాలు, గ్రహ పీడలతో బాధపడుతున్నవారు రేపు adivaram రోజున ఆంజనేయ స్వామి వారికి మిరియాల పొడి, తెల్ల ఆవాలను నైవేద్యంగా పెట్టండి. ఎర్రని పువ్వులతో ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఎరుపు రంగు వస్త్రం పైన ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటోని పెట్టి ఆంజనేయ స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అలా చేయడం వల్ల స్వామివారి యొక్క దీవెనలను పొందగలుగుతారు. మరి రేపు గుమ్మానికి ఏది కట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఈ పరిహారం కోసమని ఒక 11 తమలపాకులను తీసుకోవాలి. తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. తమలపాకుల మాల అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరం. ఎంతో ఇష్టమైనటువంటి తమలపాకులను 11 తీసుకొని శుచిగా కడగాలి. అలా శుభ్రం చేసిన తర్వాత ఆ తమలపాకుల పైన తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత గంధంతో మీరు తమలపాకు పైన శ్రీరామ అని రాయండి. అలా 11 తమలపాకుల పైన రాయండి. తర్వాత ఆ 11 తమలపాకులని పసుపు దారంతో తోరణంలా కట్టండి. అలా తోరణంలా తయారు చేసి తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారి ముందు ఉంచండి. ఒక ప్లేట్లో కానీ, రావి లేదా ఇత్తడి, స్టీల్ ఏదైనా పర్వాలేదు. ఒక ప్లేట్లో ఉంచి ఆ ప్లేట్ని ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచండి. అలా ఉంచి 11 సార్లు శ్రీరామ రామ రామేతి అనే మంత్రాన్ని చదువుకోండి. ఒకవేళ మీకు ఆ మంత్రం రాకపోతే కనుక ఓం శ్రీరామదూత శ్రీ ఆంజనేయ స్వామి అయి నమః అని 11 సార్లు చెప్పుకోండి. ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని తలుచుకునే ముందు శ్రీరాముడు అని ఉండాలి, శ్రీరామ అని తలుచుకోవాలి. అప్పుడే మీ పరిహారానికి ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. మీ పూజ 1000 రెట్ల పుణ్యఫలంతో మీకు దక్కుతుంది. తర్వాత అలా మీరు చదువుకున్న తర్వాత మీ మనసులో ఉన్నటువంటి కోరికలు చెప్పుకోండి. ఏవైతే సమస్యలు, ఇబ్బందులు మిమ్మల్ని బాధ పెడుతున్నాయో, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడం, కుటుంబ కలహాలు, లేదా మీ ఇంట్లో దుష్టశక్తి ఉంది అని మీకు అనిపించడం, ఇలా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను స్వామివారితో చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఆ తమలపాకులను మాలను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. అలా రేపు కట్టడం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మరి ఏ సమయంలో కట్టాలి అని మీకు అనిపించవచ్చు. మీరు ఉదయం అయినా కట్టుకోవచ్చు. ఉదయం 7 నుండి 9 లోపు కట్టుకోవచ్చు. సాయంత్రం 7 నుండి 9 లేదా 10 లోపు కట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అనేవి తీరిపోతాయి. చాలా మంచి రోజు ఆదివారము, అందులోనూ +hanuman jayanthi. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళాలి అన్నా, మీరు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండాలి అన్నా రేపు +hanuman jayanthi రోజు తమలపాకులతో ఈ విధంగా చేయండి. తమలపాకులు అంటే స్వామివారికి చాలా ఇష్టం. అలానే రేపు +hanuman jayanthi రోజు తమలపాకులను ఇంట్లో ఉన్న వారంతా కూడా నైవేద్యంగా తినడం వల్ల కూడా మీకు సమస్యలు అనేవి ఉండనే ఉండవు.
ఇక అన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.